Hi friends, welcome to our channel Ismart Nani Raji Vlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మన కొత్త ఇంటికి అయితే ఇంకొచ్చేసామన్నమాట. ఓపెనింగ్ కూడా ఇంకా చాలా బాగా జరిగింది, అంగరంగ వైభవంగా అయితే. ఇంకా ఇంట్లోకి వచ్చి కూడా వారం పైన అవుతుంది. మన ఆదివారం అయితే సెలబ్రేషన్ జరిగిందండి. మా చిన్న చెల్లెలు, మా పెద్ద చెల్లెలు, అలానే మా బావ వాళ్ళు, అలానే ఇంకా మా పల్లెటూరులో ఉన్న చుట్టాలు అందరు కలిసి ఇంకా ప్రార్థన పెట్టించుకొని చాలా చాలా బాగా అంగరంగ వైభవం జరిగింది. ఇంకా ఆ రోజు రాజు రెసిపీ వచ్చేసి పరమాన్నం చేసింది. తర్వాత వచ్చేసి ఇంకా వచ్చిన చుట్టాలకేమో
చికెన్ కర్రీ, మళ్ళీ సాంబారు, వైట్ రైస్.
ఇవన్నీ చేసింది రాజకుమార్ కాదండి, మా తమ్ముడు. సరేనండి, ఇంకా ఈ వీడియో వచ్చేసి సాయంత్రం పూట 8 గంటలకల్లా పోస్ట్ చేసేస్తాను. చాలా బాగుంటుంది. ఈ వీడియో కోసం అందరూ వెయిట్ చేస్తూ ఉంటారు. నాని వాళ్ళు మరి అంతా శుభ్రం చేస్తున్నారు, మరి ఇంట్లోకి ఎప్పుడు వెళ్తున్నారో, ఏంది సెలబ్రేషన్ ఎలా జరిగిందని చెప్పేసి ఇంకా ఎదురు ఎదురు చూస్తూ ఉంటారు. ఏం వరి కాకండి, 8 గంటలకల్లా మీకు పోస్ట్ చేస్తాను ఈరోజు సాయంత్రం అయితే. సరేనండి, ఈ విషయం పక్కన పెట్టేస్తే తర్వాత వచ్చేసి మా చెల్లెల గురించి చాలామంది ఇంకా అడుగుతూ ఉన్నారు కామెంట్ సెక్షన్లో. ఏమనంటే ఇంకా నాని మీ చెల్లెలు డెలివరీ అయిందా లేదా వివరంగా మొత్తం పూర్తిగా చెప్పలేదు ఆ రోజు.
బావ అత్తమ్మ మాయంకిల్లు వెళ్ళింది. ఇంకా మా చెల్లెలికి బాగాలేదండి, బ్లడ్ సరిపోలేదన్న వీడియో పెట్టాడే కానీ ఇంకా డెలివరీ కాలేదా అన్న ఫీలింగ్ మీకు వచ్చి ఉండిద్ది, కామెంట్ కూడా చేస్తున్నారండి. అందుకని చెప్పేసి ఇంకా వదిన అయితే ఫ్రీ డెలివరీ అయింది. ఇంకా తల్లి బిడ్డ అయితే చాలా క్షేమంగా ఉన్నారు. ఇంకా చాలా హ్యాపీగా ఉందండి మాకైతే. ఇంకా అటు వదిన డెలివరీ అవ్వటం, పాప బాబు పుట్టాడన్న హ్యాపీ, ఇంకా అదే కాకుండా ఇంక ఇంట్లోకి వెళ్తున్నాం అన్న హ్యాపీ అయితే. ప్లేయర్ కూడా చాలా చక్కగా బాగా సంతోషంగా అయితే బాగా జరిగిందండి.
అది కాక ఇంకా మా చెల్లి అయితే పుట్టింటికి కూడా వచ్చేసిందండి. ఇంకా తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగా ఉన్నారు. పుట్టింటికి వచ్చి కూడా ఇప్పుడు వారం పైన అవుతుంది. ఇంకా అది కాక మీకు ఎప్పుడో చూపించాల్సిందండి. ఎందుకంటే ముఖ్యం కారణం ఏంటంటే మన ఇంటి పని మీద పడిపోయి ఇంకా డోర్ అని, అలానే సెల్ఫ్లు అని చెప్పేసి, పెయింట్ అని చెప్పేసి, ఇంట్లో రావడం అని చెప్పేసి, అలానే ఇగో ఇదంతా అడవిలాగా ఉన్న దాన్ని ఇంద్రభవన్లో మార్చారని చెప్పేసి చాలామంది కామెంట్ చెబుతున్నారండి. చాలా చాలా thank you so much అండి. ఈ ఇంటి పని మీద మొత్తం పడిపోయి నేనేమో ఇంకా వీడియోస్ ఇంకా మా చెల్లి గురించి చెప్పలేకపోయారు అనమాట. ఎప్పుడో మా చెల్లి గురించి మీకు 15 రోజుల క్రితం చెప్పాను. ఇంకా మా వచ్చిన రెండో రోజే ఇంకా మరుసటి రోజు డెలివరీ అయిందన్నమాట. అదే మ్యాటర్. ఇంకా ఈ రోజు అయితే వీడియో మాత్రం ఇంకా మా చెల్లెల గురించి పూర్తిగా అసలు పాప బావ పుట్టింది, అసలు నార్మల్ 20 అది ఆపరేషన్ జరిగిందా, ఇవి పూర్తి వివరంగా చెప్పాలంటే ఇంకా ఈ వీడియో మీకు మొన్నే చెప్పాల్సింది. కానీ ఇంకా ఈ ఇంటి సిరీస్ గురించి మీకు మొత్తం ఇంకా వైనంగా వివరంగా చెప్పొచ్చు అని చెప్పేసి ఇంటి పని మీద పడిపోయి మీకు ఈ వీడియోస్ కంటిన్యూగా ఇంటి గురించి చెప్పాను. ఇంకా ఈ రోజు అయితే ఇంక ఇంటి పనులతో మొత్తం ఇంకా అయిపోయినట్టే ప్రశాంతంగా ఉందండి. సరేనా, ఇంకా ఈ వీడియో వచ్చేసి మన కొత్త ఛానల్ ఇంకా మీకు గుర్తుందో లేదో నాని రాజు విలేజ్ వ్లాగ్స్లో ఇంకా పోస్ట్ చేస్తాను. ఎందుకంటే మన దాకా నేను ఇంటి వీడియోలో రెండింటిలో పోస్ట్ చేసేవాడిని, ఈ ఇంటి వీడియోస్ రెండింటిలో పోస్ట్ చేసేవాడిని, కానీ మీకు కన్ఫ్యూజ్ ఉండిద్ది అని చెప్పేసి ఇంకా పోస్ట్ చేయలేకపోయాను.
ఇంక ఈ ఇంటి మొత్తం మళ్ళీ వదిన డెలివరీ అయిందని ఈ ఛానల్ ఒకటికి అయితే రెండో ఛానల్లో పెడతామండి. ఈ వీడియో వచ్చేసి చూసి చేయండి, సపోర్ట్ చేయండి.
అవునండి, ఇంకా మనం Ismart Nani Raji vlogs ఎలా ఉంది ఛానల్, అలానే నానిరాజు విలేజ్ వ్లాగ్స్ అని మనం నెల క్రితం ఓపెన్ చేసాం కదా. ఆ ఛానల్లో ఈరోజు మా చెల్లెల గురించి, డెలివరీ ఇంకా గురించి, అలానే ఇంకా పాప బాబా అని దాని గురించి మొత్తం పూర్తిగా వివరంగా, అలానే ఇంకా మా చెల్లెలు కూడా ఇంకా ఓపెనింగ్ కూడా VIP లాగా మా చెల్లెనండి ఓపెన్ చేసింది కూడా. ఈ వీడియో చేసి మొత్తం ఇంకా మా సెకండ్ ఛానల్లో ఇంకా నాని రాజు విలేజ్ వ్లాగ్స్లో ఇంకా కామెంట్ సెక్షన్లో పిన్ చేశానండి. ఇంకా అలానే డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, ఇంకా చూడండి. ఇంకా సెకండ్ ఛానల్ వచ్చేసి మీకు గుర్తే ఉండిద్దండి. ఇంకా డిస్క్రిప్షన్లో అలానే ఎద్దరేట్ ఇచ్చేసి,
ఇంకా మంచి మంచి వీడియోస్ తీయడానికి అయితే మేము ప్రయత్నిస్తామండి. మీరు ప్లీజ్ సపోర్ట్ చేయండి అమ్మా.
ఎందుకంటే ముఖ్యంగా ఇంకా అదేనండి, ఇంక ఈ ఛానల్ పడిపోయి ఇంకా ఆ ఛానల్ అనేది ఇంకా వీడియోస్ చేయలేకపోయాం. ఇంక నుంచి కంటిన్యూగా వస్తా ఉంటాయి. ఇంక ఈసారి ఇంకా పూర్తిగా వస్తూ ఉంటే రాజీ అయితే ఇంకా ఇక చక్కని వాతావరణంలో ఇంకా ప్రశాంతంగా వ్లాగ్స్ అయితే మొదలవుతాయండి. ఇంకా రాజీ వంటలకి మంచి మంచి రెసిపీలు కొత్త కొత్త ఈసారి ఎప్పుడు డైలీ రొటీన్గా చేసే కాకుండా కొంచెం బాగుండేవి, ఇంకా అదే బాగా నచ్చే విధంగా ఇంకా చేయడానికి అయితే ప్రయత్నిస్తామండి. రాజీ అయితే ఇంకా వంటలలాగా కొన్ని రోజులు మారిపోతుంది. అలానే చుట్టూ ఈ గ్రీన్ గార్డెన్ కడదామని ఆలోచిస్తున్నాము. కొన్ని రోజులు గ్రీన్ గార్డెన్ కట్టిన తర్వాత ఇంకా వీడియోస్ చేద్దామని ఇంకా ఆ ప్రయత్నంలో ఉన్నమాట. సరేనండి, మా చెల్లెల గురించి పూర్తి తెలుసుకోవాలంటే ఇంకా మన ఛానల్లో ఇంకా మన సెకండ్ ఛానల్ ఉంది కండి, ఇంకా సెకండ్ ఛానల్ని ఇంకా ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఎందుకంటే ఎన్నో రోజులు అవుతుందండి వీడియోస్ పోస్ట్ చేయలేక, అదేనండి ఈ పని మీద పడిపోయి ఇంకా సెకండ్ ఛానల్ అయితే రీచ్ కూడా చాలా తక్కువైపోయింది. ఇంకా మీరు చూసేవాళ్ళు కంపల్సరీ మన వీడియోస్ నచ్చిన వాళ్ళు మీరు ఉంటారు కదా, కంపల్సరీ ఇంకా ఇప్పుడు మా చెల్లి గురించి ఇంకా పూర్తిగా అలానే ఇంకా ఛానల్ ఎలాగ స్టార్ట్ చేసాం, కొండ బిర్యానీ అని చెప్పేసి ఇవన్నీ పూర్తిగా సెకండ్ ఛానల్లో ఉండే. ఇంకా ఈ ఛానల్ సపోర్ట్ చేసినట్టే ఆ ఛానల్ కూడా ఇంకా మన సెకండ్ ఛానల్ కూడా సపోర్ట్ చేస్తారని మనసారి కోరుకుంటున్నాను. ఇంకా కామెంట్ సెక్షన్లో అలానే ఇంకా డిస్క్రిప్షన్లో టైటిల్లో ఇంకా నాని రాజీ విలేజ్ వ్లాగ్స్ అని చెప్పేసి ఇంకా ఎదురేట్ ఇచ్చేసి లింక్ ఇచ్చానండి. టైటిల్లోనే క్లిక్ చేస్తే ఆ ఛానల్లోకి వెళ్ళిపోతారు. ఇంకా తోడుకోళ్ళు ఇద్దరు కలిసి మా చెల్లెలు చూపించడం ఇదంతా వీడియో చాలా బాగుండిపోతుంది. మాటల కంటే ఇంకా చూస్తే ఇంకా చాలా బాగుండిద్ది. మన పాత ఛానల్ని ఎలా సపోర్ట్ చేశారో అలానే కొత్త ఛానల్ కూడా సపోర్ట్ చేస్తారని మనసారి కోరుకుంటున్నాను. ఇంకా ప్లీజ్ సపోర్ట్ చేయండి. 1K కావాలని చెప్పేసి ఇంకా 1K అవ్వాలని చేసి దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మంచి సెలబ్రేషన్ చేయాలని కూడా అనుకుంటున్నాము 1Kకి. సరేనా? ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా చెప్పేది ఏముంది రాజీ,
ఇంకేముందండి, ఇంకా ఈ గ్రీన్ కార్డ్ కట్టుకొని మొక్కలు బాగా పెంచడం అంతా చాలా బాగా.
చేసినట్టే ఇంకా ఆ ఛానల్ కూడా సపోర్ట్ చేస్తారని. ఆ ఛానల్లో ఇక్కడ నుంచి రాజు కుకింగ్స్ వ్లాగ్స్ పూర్తిగా వస్తూ ఉంటాయండి. చూడండి, దీంట్లో వ్లాగ్స్ వస్తుంటాయి, దాంట్లో కుకింగ్స్ వస్తూ ఉంటాయి. రెండు ఛానళ్ళు ఇంకా నోటిఫికేషన్ ఆన్ చేసి పెట్టుకుంటే ఇంకా రెండింటిలో మీరు ఎంజాయ్ చేయొచ్చు అన్నమాట.
అవును, please subscribe.
సరేనా? కొత్త వాళ్ళు చూస్తే please like and subscribe. Comment సెక్షన్లో ఇంకా పిన్ చేసి పెట్టాను, వీడియో చూడండి. సరేనా? Bye bye.
Bye.